ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీ సాయి గీతా బోధకాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. గీత యందు సర్వయోగ సమన్వయం గురించి తెలుసుకుందాం ఈరోజు మనం. సాయిరామ్. లోకమున కర్మ మార్గావలంబులు, భక్తి మార్గావలంబులు, యోగ మార్గావలంబులు, జ్ఞాన మార్గావలంబులు అనేటువంటి ఈ ప్రకారముగా అనేకులు ఆధ్యాత్మ క్షేత్రము కలరు. కానీ వారిలో కొందరు తమ మార్గమే గొప్పదనియు తక్కినవి నికృష్టములనియు వాదించుచుందరు. తమ తమ వాదములను బలపరచుటకై వారు కొన్ని ప్రమాణములు కూడా చూపుతూ ఉంటారు. ఈ ప్రకారముగా స్వమత సంస్తుతి, పరమత విద్వేషము, స్వమార్గ పరిపోషణము, అన్యమార్గ విమర్శనము ప్రపంచమున అమల్లో ఉన్నట్టు చూచి అద్దానిని దూరీకరించుటకై శ్రీకృష్ణ భగవానుడు గీతావతరణమును గావించి సర్వమత సమన్వయ తత్వమును దాని ద్వారా జనులలో వ్యాపింపజేసిరి. మోక్ష సౌధమునకు కర్మ, భక్తి, ధ్యానము, జ్ఞానము అనేటువంటి నాలుగు నాలుగు ద్వారములనియు, ఏ ద్వారం గుండా వెళ్ళినను ముక్తి ప్రసాదములోనికి చేరుకొనవచ్చుననియు వారు నుడివిరి. మరియు నదులనియు గమ్యస్థానము సముద్రమును తప్పక చేరునట్లు అన్ని మార్గములను జీవుని కైవల్యధామును చేర్చునని సెలవిచ్చిరి. ఏ మార్గము గుండా పోయినను తప్పులేదు. వారి వారి సంస్కారములను అనుసరించి జనులు ఆయా మార్గమును ఆయా సిద్ధాంతమును అనుసరించుటకు సర్వస్వతంత్రులని గీత నడుపుతున్నది. కొందరి నిమిత్తము సహజముగానే క్రియాశీలమై ఒప్పును. వారు తప్పనిసరిగా కర్మ మార్గమును అనుసరించుచుందురు. కర్మను ఆచరించుట ఎందే, లోకసేవ చేయుట ఎందే వారు ఆనందమును పొందుచుందురు. కర్మతత్వమును కర్మ రహస్యమును చక్కగా తెలుసుకొని నిష్కామపూర్వకముగా కర్మని ఆచరించుచుండునని అట్టి వారికి గీత బోధించుచుండును. వారి కొరకే కాబోలు కర్మయోగము అనేటువంటి అధ్యాయమును గీత కేటాయించినది. మరికొందరి చిత్తము సహజముగానే ఆవేశపూరితమై భక్తివశముగా ఉండును. అట్టి వారు భక్తి మార్గమును అవలంబించుందురు. జపము, పూజ, ప్రార్థన, సంకీర్తన, నామస్మరణ మున్నవు అని ఎందు వారు మిక్కుటముగా ప్రీతి పొందుదురు. అట్టి వారికి భక్తి మార్గమును గీత ఉపదేశించి దాన్నే చేపట్టి ముక్తిని పడవుడని ప్రోత్సహించుతున్నది. కనుకనే భక్తి యోగం అనేటువంటి అధ్యాయమును అట్టి సంస్కారము గల వారికి ప్రత్యేకంగా గీత ఏర్పాటు చేస్తున్నది. అట్లే కొందరి మనస్సు ఉపాసనాశీలమై వర్తించుతుండును, అనగా మెడిటేటివ్గా ఉంటుంది. అట్టి వారు నిరంతరము ధ్యానమునందు ఆసక్తి కొనుచుందురు. బహిర్ముఖ వ్యవహారములందు ఆసక్తి లేక చిత్తమును సర్వదా అంతర్ముఖమునర్చి ధ్యాననిష్టను పరిశీలించుట ఎందే వారు ప్రయత్నవంతులై ఉందురు. అట్టి వారి కొరకు గీత ధ్యానయోగము లేక ఆత్మ సంయమ యోగము అనేటువంటి అధ్యాయాన్ని ప్రత్యేకించింది. వీరు ముగ్గురును గాక మరికొందరు కలరు. వారు జ్ఞానులు. వారు చిత్తము సదా విచారణపరమై వర్తించుతూ ఉంటుంది. వారు సత్యాసత్యములను, ఆత్మనాత్మలను, క్షేత్ర క్షేత్రజ్ఞులను చక్కగా వివేచించి చూచుంటారు.
వారికి ధీశక్తి ఎక్కువగా ఉండును, అనగా will power ఎక్కువగా ఉంటుంది. అట్టి స్వభావం కలవారికి గీత జ్ఞానయోగము, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం అనేటువంటి అధ్యాయమును ప్రత్యేకించి చెప్పినది. ఈ ప్రకారముగా ప్రపంచములో గల భిన్న భిన్న మనస్తత్వములు గల వారి అందరినీ గీత సంతృప్తిపరచి అందరికీ నీ మోక్ష మార్గమును ఉపదేశించి సర్వపద్మ సత్యములే అని నిరూపించి పరస్పర విద్వేషమును వైమనస్యమును రూపుమాపినది. ఈ విషయమున శ్రీ వివేకానంద స్వామి రచించినటువంటి వాక్యములు తెలుసుకోదగినటువంటివి. The reconciliation of the different paths of dharma and work without desire or attachment are the two special characteristics of the Gita. అనగా సర్వయుగ సమన్వయం, నిష్కామ కర్మ అనేటువంటి ఈ రెండును కూడా గీత యొక్క ప్రముఖ లక్షణములు. ఇటు సమన్వయ భావము కలిగి ఉన్నందువలనే అన్ని సంప్రదాయములు కలవారును గీత ఎడల మికుటమగు ఆదరమును ప్రదర్శించుచుందురు. అద్వైతమత ప్రతిష్టాపకులైన శంకరాచార్యులు గీతను శ్లాఘించారు. విశిష్టాద్వైత ప్రవర్తకులకు రామానుజాలు రామానుజ వారు దానిని కొనియాడారు. ద్వైతమత స్థాపకులైన మధ్వాచార్యులు కూడా దానికి జోహార్ అర్పించి శైవమత ప్రతిష్టాపనకులకు శ్రీ కంఠ శివాచార్యులు దాన్ని ప్రశంసించారు. ఈ ప్రకారముగా వివిధ యోగములతో కూడి వివిధ మార్గములను ఉపదేశించుతూ భిన్న భిన్న తత్వములను ప్రతిపాదించుతూ తుదకు అన్నిటినీ సమన్వయపరిచి ఒకే లక్ష్యముకు పరంధామమును చేరుటకు జీవులను చేర్చునట్టి అద్భుత కౌశలముతో కూడినటువంటి గ్రంథరాజమే గీత. యోగములన్నిటి మధ్య చక్కని పొందికను, చక్కని సమత్వమును అది కాపాడినది. ఇది వారిలో తమ తమ మార్గమే గొప్పదని వాదులాడి వారికి అందరికీ కూడా గీత చక్కని గుణపాఠము బోధించి వారిలో వారు తగులాడుకునుట కేవలం మూర్ఖత్వమే అనియు అహంకారమును రూపుమాపి ఆత్మానుభూతిని కలుగజేయుటయే అన్ని మార్గముల యొక్క ఏకైక లక్ష్యమనియు ముక్త కంఠముతో తెలిపెను. ఈ ప్రకారముగా జనులందరి మధ్య మతములన్నిటి మధ్య పరిపూర్ణముగు సమరసత్వమును స్థాపించుట అనేది గీత సాధించినటువంటి ఘన విజయంలో ఒకటి అని పాఠకులు గుర్తెదురుగాక. జై శ్రీకృష్ణ. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.